హాయ్ చింటూ, ఎలా ఉన్నావు?
హాయ్. బాగోలేను.
ఎందుకు, ఏమైంది?
ఫీవర్ వచ్చింది అందుకని.
ఫీవర్ వచ్చిందా? ఎందుకు వచ్చిందంటావు?
ఏదో వైరల్ ఫీవర్ అంటున్నారు గదా!
ఏదో వైరల్ ఫీవరా?
ఆ!
వైరల్ ఫీవర్స్ ఎట్లుంటాయి?
నాకు తెలీదు. తెలీదు కాబట్టే నాకొచ్చింది.
నీకు తెలీదు. తెలీదు కాబట్టి నీకు వైరల్ ఫీవర్ వచ్చింది.
హ్మ్. యాహ్!
నువ్వు ఎట్లా డిసైడ్ అయినావు వైరల్ ఫీవర్ అని?
హాస్పిటల్‌కెళ్తాం గదా! డాక్టర్స్ చెప్పారక్కడ.
ఏ డాక్టర్ చెప్పిండు?
డాక్టర్స్ అంటే డాక్టర్స్ ఏడా?
డాక్టర్స్ లో రకాలు ఉంటారు కదా.
నాకు తెలీదు.
ఇప్పుడు కడుపుకు ఒక డాక్టర్ చూస్తాడు, జ్వరానికి ఒక డాక్టర్ చూస్తాడు, బ్రెయిన్ కి ఒక డాక్టర్ చూస్తాడు.
హ్మ్. ఫీవర్‌కి ఒక డాక్టర్ చూసిండు.
అదే ఫీవర్ కి చూసే డాక్టర్ని ఏమంటారు అంటావు?
నాకు తెలీదు. ఎందుకంటే నాకు అవగాహన లేని వాళ్ళ గురించి నేను పట్టించుకోను.
తెలియదా? అవగాహన నీకు లేని వాళ్ళ గురించి నువ్వు పట్టించుకోవు.
యాహ్!
ఎందుకు లేదంటావు అవగాహన?
నాకు తెలీదు.
ఏం పాపం డాక్టర్స్ ఏం పాపం చేసిరంటావు?
నేను వెళ్ళి ట్రీట్మెంట్ చేసుకొని వస్తాను గానీ వాళ్ళ గురించి పట్టించుకోను.
ఏం చేసుకొని వస్తావు?
ట్రీట్మెంట్.
ట్రీట్మెంట్.
యాహ్!
ట్రీట్మెంట్ అంటే
మనకొచ్చిన ఫీవర్ గాని, జలుబు గాని, దగ్గు గాని దాన్ని చూసి గోళీలు, టాబ్లెట్స్, ఇంజెక్షన్స్ ఇస్తారు.
గోళీలు, టాబ్లెట్లు, ఇంజెక్షన్స్ ఇస్తారు, దాన్ని ట్రీట్మెంట్ అంటాం.
ఇంజెక్షన్. యాహ్! యాహ్!
ట్రీట్మెంట్ అంటే మరి?
నాకు దాని అదే కొంచెం నాకు నాలుక తిరగదు.
ట్రీట్మెంట్ అంటే నాలుక తిరగదా?
హ్మ్.
ఎట్లా తిరుగుతుంది నాలుక?
ఎట్లా తిరుగుతదో నాకు బి తెలీదు.
మరి తిరగదని ఎట్లా చెప్తాను?
అది నా స్టైల్‌లో తిరుగుతది.
నీ స్టైల్లో తిరుగుతుందా? అంటే నీకు ఒక స్టైల్ ఉంది.
హ్మ్.
మళ్ళీ నాలుక తిరగడానికి కూడా ఒక స్టైల్ ఉంటుందా?
అవును.
ఎట్లా, ఏ స్టైల్ అంటావు? మైకేల్ జాక్సన్ అట్లాంటివి ఏమన్నా?
అలా కాదు. వేరే టైప్‌ల.
వేరే టైపు. ఏ టైపు
అది నాకు బి తెలీదు.
నీకు బి తెలీదు. సో ఫీవర్ వచ్చింది, ఏమేం టాబ్లెట్లు ఇచ్చిర్రు?
3, 4 టాబ్లెట్స్ ఇచ్చిండు.
3-4 ఇచ్చిర్రు.
హ్మ్.
వేసుకున్నావా? ఎన్నిసార్లు వేసుకోవాలి రోజుకి?
ఏసుకున్నా తక్కువుంది. 3 times.
3 times?
Morning, evening, night.
Morning, evening, night. Afternoon?
Afternoon ఇవ్వలేరు.
ఆఫ్టర్నూన్ వాళ్ళు ఇయ్యలేదా? నువ్వు అడగలేదా?
నేను అడగలేదు. వాళ్ళు ఇవ్వలేదు.
ఓకే. టాబ్లెట్లు మార్నింగ్, ఆఫ్టర్నూన్, నైట్ ఉంటాయి కదా, ఈవినింగ్ ఎందుకున్నాయి?
వాళ్ళు మధ్యాహ్నం ఏసుకోమంటారు గానీ మధ్యాహ్నం ఏసుకోలేదు.
అది చెప్పు మరి, వాళ్ళు ఇయ్యలేదని ఎట్లా చెప్తావు? వాళ్ళని ఎందుకు బ్లేమ్ చేస్తాను? ఓకే. సో ఇంకా ఏంటి సంగతులు, ఏం నడుస్తుంది లైఫ్లా, ఏంటి ఏం చేస్తున్నావు ప్రజెంట్?
ఏం నడుస్తలేదు. లైఫ్ అక్కడనే ఆగిపోయింది.
ఎందుకు?
నేను బ్రేకప్ అసలు లవ్ అనే కాన్సెప్ట్ నేను నమ్మను.
బ్రేకప్ ఏమైనా ఉందా? లవ్ అనే కాన్సెప్టే చింటూ మోడల్ నమ్మడు.
నేను నమ్మను.
ఎందుకంటే
నేనసలు నమ్మను. అంటే నమ్మను.
అమ్మవుగా? నమ్మవా? నమ్మవు.
దానికి రీజన్.
ఎందుకు?
అంటే ఏదంటే అందులో లవ్, ఒక అమ్మాయిని లవ్ చేసినామనుకో మోసపోతాం.
ఒక అమ్మాయిని లవ్ చేస్తే మోసపోతాం, అబ్బాయిని లవ్ చేస్తే?
నేను అమ్మాయిని లవ్ చేస్తే మోసపోతాం గదా! ఆ అమ్మాయి బ్లాక్ ఉన్నావు, నీకు జాబ్ లేదు, ఇది అది ఏదో ఒక రీజన్ చెప్తది.
ఓకే. ఓకే, ఊరికే అన్నానులే. నీకు జాబ్ ఉందిగా, నువ్వు షాప్ లో మంచిగా వర్క్ చేస్తున్నావుగా.
హ్మ్. జాబ్ అంటే ఆ జాబ్ కాదు. మీది తక్కువ కులం, ఎక్కువ కులం, మీకు ప్రాపర్టీ లేదు. ఏదో ఒక రీజన్. తనకు వేరే వాడు దొరుకుతాడు. నాకన్నా బెటర్. అతను దొరికినప్పుడు నన్ను వదిలేసుకోవాలిగా. ఏదో ఒక రీజన్ చెప్తది. చెప్పి నన్ను వదిలేస్తది.
ఓకే. ఇదంతా ఎట్లా చెప్తున్నావు నువ్వు?
హ్మ్.
ఇదంతా ఎట్లా తెలుసు నీకు?
ఎందుకంటే ఇప్పుడు మనం రియల్ లైఫ్‌లో బి చూస్తున్నాం చాలా మెంబర్స్‌ని.
రియల్ లైఫ్ లో బి చూస్తున్నావు చాలా మెంబర్స్ ని.
ఆ!
నీ దగ్గర నీ చుట్టుపక్కల వాళ్ళకి ఎవరికైనా ఇట్లా అయిందా?
ఆ! చాలా ఇన్సిడెంట్లు జరిగినాయి ఇలాంటివి.
ఏంటిది ఒక 2-3 చెప్పవా మాకు?
ఒక 2, 3 చెప్పు మాకు.
ఒక అబ్బాయిని ఒక అమ్మాయి మోసం చేసింది. College student. మా విలేజ్‌కి సంబంధించిన వాడిని.
ఓకే.
హ్మ్.
ఎందుకని ఏం చెప్పింది?
ఏదో అది వాళ్ళ మధ్యకి సంబంధించినది.
మోసం చేసిందని మరి నువ్వెట్లా చెప్తున్నావు వాళ్ళ మధ్యలో?
అతను చనిపోయిండు కాబట్టి.
చనిపోయాడా? ఆ అమ్మాయి మోసం చేసిందని చనిపోయాడు.
యాహ్!
సో అవన్నీ చూసి ఇంక నువ్వు లవ్ చేయొద్దు అనుకుంటున్నావు.
హ్మ్. అదే నేను నమ్మను ఆ కాన్సెప్ట్. థర్డ్ క్లాస్ నుంచి ఇప్పటి వరకు ఏ అమ్మాయిని బి లవ్ చేయలేను.
ఓకే. ప్రపోజల్స్ వచ్చినాయా నీకు?
ఏమో నాకు తెలీదు.
నీకు తెలియదా?
సోషల్ మీడియాలో చాలా మంది పెడతారు. కానీ నేను పట్టించుకోను.
ఏమని పెడతారు?
I love you అని. అంత ఫేక్ అకౌంట్సో, రియల్ అకౌంట్సో తెలీదు నాకైతే. కానీ నేను పట్టించుకోను.
ఓకే. పట్టించుకోవు.
హ్మ్.
సో ఇవన్నీ అయితే అని చెప్పి లవ్ కి దూరంగా ఉంటున్నావు.
లవ్‌కు, మ్యారేజ్‌కు. మ్యారేజ్ బి చేసుకోను.
మ్యారేజ్ బి చేసుకోవు.
అస్సలు.
ఎందుకు?
అయినా మ్యారేజ్ చేసుకున్నాం అనుకో మనకి పిల్లలు పుడతారు. వాళ్ళు కై కుయ్ అని ఏడవడం, డైపర్ మార్చడం, వాళ్ళకి ఫ్రెష్ అప్ చేయడం.
అట్లా మీ అమ్మ నాన్న అట్లా అనుకుంటే మరి నువ్వు లేవుగా.
హ్మ్.
మీ అమ్మ నాన్న కూడా అట్లా అనుకుంటే మరి నువ్వు లేవుగా.
అదే
చింటూ మోడల్ లేడుగా.
నాకు అలానే తెలీదు. అప్పుడు నా గురించి నాకు క్లారిటీగా తెలీదు. ఇప్పుడు
నీ గురించి నీకు అంటే ఎప్పుడు తెలియదు?
ఇప్పుడు చిన్నగున్నప్పుడు.
నీ చిన్న ఉన్నప్పుడు నీ గురించి తెలియదు.
నాకెప్పుడు తెలివచ్చిద్దో అప్పటి నుంచే నేను ఇవన్నిటికి దూరంగా ఉండాలని దూరంగా ఉంటున్నాను.
ఆహా, మీ అమ్మ నాన్న నీ గురించి అరే వీడిని కంటే ఇప్పుడు డైపర్లు మార్చాలా, పెళ్లి చేయాలా, వీడు కుయ్ కుయ్ అని ఏడుస్తాడు అని అనుకుని ఉంటే chintu model పుట్టేవాడు కాదుగా.
హ్మ్. ఆ! అప్పుడు నాకు తెలీదు గదా!
నీకెందుకు తెలుస్తుంది?
అదే మా పేరెంట్స్‌కు తెలీదు. తెలీదని పుట్టాను. ఇప్పుడు నేను ఆ తప్పు చెయ్యొద్దు.
ఓకే, వాళ్ళకి తెలియదు కాబట్టి నువ్వు పుట్టినావు.
ఆ! ఇప్పుడు నేను ఆ తప్పు చెయ్యొద్దనే
సో నువ్వు తప్పు చెయ్యవు. మరి ప్రపంచం అంతా చేస్తుంది తప్పేనా పెళ్లి చేసుకోవడం?
నేను అదే చెప్తున్నా. నా గురించి నేను ఆలోచిస్తా. వేరే వాళ్ళ గురించి ఆలోచించను.
అసలు పెళ్లి చేసుకోవు.
యాహ్! చేసుకోను.
ఇగో శశి టీవీ ఇంటర్వ్యూలో ఓపెన్ గా స్టేట్మెంట్ ఇచ్చిండని chintu model పెళ్లి చేసుకోడంట.
హ్మ్.
సో ఫ్యూచర్ లో ఎప్పుడైనా కనుక పెళ్లి చేసుకున్నారనుకో ఉరికిచ్చి కొట్టుర్రి.
అప్పుడు పెళ్లి అయ్యే టైంలో ఆ అమ్మాయికే తాళి కట్టే టైంలో ఆపేయండి.
ఎందుకు ఆపుతారు? తర్వాత ఉరికిచ్చి కొట్టమని చెప్తున్నా కదా, అంతే.
అయినా సరే. మీరెలా అంటే అలా.
సరే, ఇన్స్టాగ్రామ్ ఎప్పుడు స్టార్ట్ చేసినావు?
1 year complete.
1 year కంప్లీటా? chintu model అని పెట్టుకున్నావు కదా, మోడల్ అంటే ఏంటి?
మోడల్ అంటే నేను మాట్లాడే పద్ధతి వేరు.
ఓ, మాట్లాడే పద్ధతిని మోడల్ అంటారా?
పద్ధతి నేను అలా మార్చాను. హ్మ్.
ఓ, నువ్వు మార్చుకున్నావు అట్లా.
నేను మార్చుకున్నా. వేరే వాళ్ళతో నాకు సంబంధం లేదు.
ఓకే ఓకే, నువ్వు ప్రతిదానికి ఒక అర్థం క్రియేట్ చేసుకున్నావు నీ ఓన్ వర్షన్ లా, అంతేనా?
హ్మ్. వేరే వాళ్ళతో నేనుండను.
ఓకే. వేరే వాళ్ళతో
అంటే వేరే వాళ్ళతో నన్ను పోల్చొద్దు.
పోల్చొద్దు.
హ్మ్.
ఇప్పుడు నేను పోల్చలేక నువ్వు అట్లున్నావు నువ్వు ఇట్లున్నావు అని నేను చెప్పలేగా.
ఇప్పుడు అందరం ఇక్కడ కూర్చుంటే నేను ఒక్కని దూరం వెళ్లి కూర్చుంటా. అది నా పద్ధతి.
మాతోనే కూర్చున్నావు.
ఇది ఇంటర్వ్యూ కాబట్టి.
ఓకే, ఇంతకు ముందు కూడా మాతోనే కూర్చున్నావు ఆడ సోఫాలో కూర్చున్నావు.
యాహ్! ఎక్కడ కూర్చున్నాను? మీరు నా ముందు కూర్చున్నారు.
నేను ముందున్నా కదా మరి ఆఫీస్లో, నువ్వే నా దగ్గరికి వచ్చినావు, నేను నీ దగ్గరికి రాలేదు కదా.
అదే. ఇప్పుడు నేను వెళ్ళి అదే నేను వెళ్ళిపోతే ఇంటర్వ్యూ ఎవరు ఇస్తారు? ఎవరు ఇయ్యరు.
ఎవరు ఇయ్యరు మరి, ఎట్లా ఇస్తారు?
అందుకనే నేను యాహ్! ఇంటర్వ్యూ అని చెప్పి కూర్చున్నాను మీ ముంగట.
కూర్చున్నావు. సో అందరూ ఒక దగ్గర ఉంటే నువ్వు ఒక దగ్గర కూర్చున్నావు. నువ్వు ఇప్పుడు ఒక షాప్ లో పనిచేస్తున్నావు కదా, షాప్ లో కస్టమర్లు వచ్చిర్రు అనుకో, నువ్వు వెళ్ళిపోతావా?
హ్మ్. హ్మ్. వెళ్ళిపోను.
మరి ఎందుకు వెళ్ళిపోవు? అందరూ ఒక దగ్గర ఉంటే నువ్వు ఒక దగ్గర ఉంటావు కదా.
ఓన్లీ షాప్ అనేది దానిది కాకుండా బయట దాని గురించి కూడా నేను
మరి అది చెప్పాలి కదా నువ్వు, అది మెన్షన్ చేయాలిగా. ఓన్లీ షాప్ లో కాకుండా, మా ఇంట్లో కాకుండా బయట ఎలోన్ ఉంటావు.
హ్మ్. బయట ఎలోన్ ఉంటా. యాహ్!
ఎలోన్ అంటే ఒక్కడివి.
ఒక్కడిని. ఒంటరితనం.
ఎందుకు
ఒంటరితనం తెలివితనం. నేను అది నమ్ముతా. ఒంటరిగా ఉన్నవాడు తెలివిగలవాడు.
ఒంటరితనం?
హ్మ్.
ఓ, మిగతా వాళ్ళంతా
వాని లైఫ్‌లో ఎలాంటి ప్రాబ్లమ్స్ వచ్చినా వాడే సాల్వ్ చేసుకుంటాడు.
నీ లైఫ్‌లో ఇప్పటిదాకా ఏం ప్రాబ్లమ్స్ వచ్చినాయి?
హ్మ్. చాలా ప్రాబ్లమ్స్.
అదే ఏంటవి?
డబ్బు గాని, సమస్యలు గాని, ఇంట్లో ప్రాబ్లమ్స్ గాని, అలాంటి ప్రాబ్లమ్స్.
అదే అడిగినా నేను. ఇంట్లో ప్రాబ్లమ్స్ వచ్చినాయి.
హ్మ్.
ఓకే. ఇంట్లో నీకు ఎలాంటి ప్రాబ్లమ్స్ వచ్చినాయి? డబ్బు లేకపోవడం వల్ల ఇబ్బంది పడ్డావా?
హ్మ్.
లేకపోతే ఇంట్లో వాళ్ళు నువ్వు ఇట్లా ఇప్పుడు రివర్స్ రివర్స్ మాట్లాడుతున్నావు.
డబ్బులు లేకపోతే ఇబ్బంది పడ్డా.
డబ్బులు లేకపోవడం వల్ల.
ఆ!
ఎప్పుడు? ఏ ఏజ్‌లా?
అందుకని నేను ఇంటర్ ఫస్ట్ ఇయర్‌ల. ఇప్పుడు ఇంటర్ సెకండ్ ఇయర్.
చదువుకుంటున్నావా?
చదువుకుంటలే.
<chuckles> మరెందుకు?
స్టడీ అనేది ఆపేసా.
ఎందుకు?
నాకు నచ్చట్లేదు కాబట్టి.
స్టడీ నీకు నచ్చట్లేదు కాబట్టి ఆపేసినావు.
ఆ!
ఓకే.
నాకు ఇంట్రెస్ట్ లేదు.
ఇంట్రెస్ట్ లేదు. సరే, స్టడీస్ తర్వాత మాట్లాడదాము.
హ్మ్.
ఎందుకు ఇంట్రెస్ట్ లేదనేది. ఇంటర్ ఫస్ట్ ఇయర్‌లో నీకు డబ్బుల గురించి ప్రాబ్లమ్స్ వచ్చినాయి.
హ్మ్.
కదా! బాగా నిన్ను బాధ పెట్టిన సిట్యుయేషన్ ఏంటి?
అలాంటి సిట్యుయేషన్ నా దాకా రాలేదు. ఓన్లీ డబ్బుల సిట్యుయేషన్ అది బి నార్మల్‌గా. వచ్చింది, దానికి చెక్ పెట్టేసా.
చెక్ పెట్టేసినావు. ఎట్లా?
మా బ్రదర్ వాళ్ళతోని మాట్లాడి.
బ్రదర్ అప్పులయినాయా?
మాకా? అప్పనేది ఇప్పుడు లేదు. ఒకప్పుడు ఉండే.
ఇంతకు ముందు ఉండే.
హ్మ్.
కట్టేసినావా మొత్తం?
కట్టేసినాం మా ఫాదర్స్.
మీ ఫాదర్ కట్టేసి, ఫాదర్స్ కాదు, ఫాదర్.
ఫాదర్.
ఫాదర్స్ అంటే ఇద్దరు ముగ్గురు ఉండాలి.
అందరూ. ఫాదర్.
ఒకరికి మించి ఎక్కువ ఉంటే ఫాదర్స్. ఓకే. సో అప్పుడు తప్పు మాట్లాడొద్దు. ఫాదర్ ఒక్కరే ఉంటారు.
ఒక్కరే.
అమ్మ నాన్న ఎక్కడ ఉంటారు? భూమి మీద ఉంటారంట. అమ్మ వద్దులే, ఆ క్వశ్చన్లు ఎందుకులే కానీ.
మా విలేజ్‌లో ఉంటారు.
నా ఇంట్లో డబ్బులు పంపిస్తావా అమ్మ నాన్నకి?
పంపిస్తాం.
ఎంత పంపిస్తావు నెలకి?
30,000.
నెలకి 30,000 పంపిస్తావా? ఏం చింటూ అంతగానం ఎట్లా సంపాదిస్తున్నావు? ఎంత సంపాదిస్తావు నెలకి?
అదే చెప్తున్నాగా, ఒంటరితనంగా ఉంటే ఏదైనా సాధించొచ్చు.
ఓకే. ఫ్రెండ్స్‌తో ఉంటే
అంటే వాళ్ళతో బి ఉండొచ్చు. కానీ వన్ డేలో ఇప్పుడు మనకేదైనా సిట్యుయేషన్ వచ్చిందనుకో, దాన్ని ఎలా సాల్వ్ చేయాలి అనేది అందరూ గుంపుగా ఉండి సిట్యుయేషన్ ఎదుర్కోవాలంటే అది కాదు.
ఆ! ఓకే.
తెలివిగా ఉండాలి. ఇప్పుడు నా లైఫ్‌లో ఎలాంటి ప్రాబ్లమ్ వచ్చినా సరే, నేనొక ఓ 10 అడుగులు, 20 అడుగులు అవతలకేస్తాను. అంటే కొద్ది దూరం వెళ్ళి ఆలోచిస్తాను. ఇది ఎలా చేయాలి? ఇది ఇది ఎలా? అది ఇలా అని.